నమస్తే అండి అందరికీ. నేను ఈ అట్ల కొన్నానండి. చూసారా ఎంత బాగుందో దీని కాడ అది అన్నీ. ఎంతోనేంటి 50 రూపాయలకి కొన్నాను. కానీ ఇది మంచి ఇప్పుడు ఇది కొంచెం ఈ స్మెల్ అది పోవాలంటే ఫస్ట్ కొద్దిగా నూనె రాసానండి. నూనె రాసిన తర్వాత బియ్యం కడుగు ఉంటుంది కదా, బియ్యం కడుగేసి ఇలా పొయ్యి మీద పెట్టాను అనమాట. ఇది మరిగిస్తే అండి చూడండి చాలా బాగుంది కదండి. అసలు వీళ్ళు తయారు చేసినందుకే ఇవ్వచ్చు మనం డబ్బులు. ఈ కాడ ఖరీదు ఉంటుంది. ఇది మట్టిదే అనుకోండి, కానీ చాలా 50 రూపాయలు అంటే నాకు చాలా తక్కువ అనిపించింది. చూసారా? కానీ ఇది కొనేటప్పుడు అండి ఆవిడ తెలుగు రాదు, ఏడుస్తా ఉందన్నమాట వ్యాన్లో కూర్చొని. నాకేమో హిందీ రాదు, రాజస్థానీ అనుకుంటాను. ఎందుకు ఏడుతుందో పాపం నాకు ఏం అర్థం అవ్వలేదు. ఏమ్మా ఏడుతున్నావు అంటే ఏం చెప్పట్లేదు. ఓ నీళ్లు కారిపోతూ ఉన్నాయి, ఒక్క ఆవిడే ఉంది అందులో, మగోళ్ళు కూడా ఎవరు లేరు. నాకైతే చాలా బాధ అనిపించింది. కానీ మనం ఏం చేయలేం కదా. అడిగితే తనకి తెలుగు రావట్లేదు. ఎంతంటే ఇలా ఇలా చూపించింది అంతే. 5 ఏళ్ళు 50 రూపాయలు ఇచ్చేసి, నా దగ్గర ఇంకా ఇంకొక ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కూడా కొనుక్కున్నారు. ఎందుకు ఎడుతుందో అర్థం కాలేదు మాకు ఎవరికీ కూడా. ఏవో కష్టాలు ఉంటాయి కదండి మానవ జన్మకి, ఎన్నో ప్రాబ్లమ్స్. తనేం బాధపడిందో పాపం, ఎక్కడో దూరం నుంచి వచ్చారు అనుకుంటాను వాళ్ళు. నేనైతే ఇది కొన్నానండి. ఇలాగ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం కొన్న వెంటనే వండుకోకుండా ఇలాగా చేసుకుంటే అండి మనకి చపాతీ కానీ దోశ ఏదైనా వస్తుందండి ఇందులో. నేను ఫిష్ ఫ్రైలు అవి చేద్దామని కొన్నాను అనమాట. బాగుంది కదండి, thank you. లోతుగా కూడా ఉందండి, చాలా లోతుంది. మనం ముక్కలు వేసి ఫ్రైలు చేసుకోవచ్చు. ఒకసారి దాకా కొన్నానండి మట్టిది, అది పగిలిపోయింది. మళ్ళీ ఇది కొన్నాను, చూద్దాం ఇది ఎన్నాళ్ళు ఉంటుందో. అసలు వాడకుండానే అడుగుని బీటలు వచ్చేసింది అనమాట. నాకు తెలియక అలా తీసేసుకున్నాను అనమాట. ఆడు ఎక్కువే తీసుకున్నారు, 200 ఎంతో తీసుకున్నారు అది. సర్లేండి, ఎక్కడ ఎవరికి ఇవ్వాలో ఇచ్చేయాలి అంతే. మనం బాకీ ఉండుంటాం, ఎప్పుడో తీర్చేసాం. ఇలా ఇంటికి తెచ్చి నీళ్ళు వేసాను అంతే, కారిపోయింది మట్టిది. ఓకేనండి, thank you అండి అందరికీ.